Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను ఎండ్ వరకు చూడండి. మా ప్రభుత్వాన్ని కూల్చే మొనగాడున్నాడా? టచ్ చేస్తే మా కార్యకర్తలు గొయ్యిలో పాతి పెడతారు. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఇటుక పెల్లలు మిగలవు. అసెంబ్లీకి వచ్చే దమ్ము లేదు, మా కళ్ళలోకి చూసే ధైర్యం లేదు. ధర్నా చౌక్ వద్దన్న వాళ్లే ఇప్పుడు అక్కడ ధర్నాలు చేస్తున్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే రిజర్వేషన్ లెక్కలు చెబుతా. లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లు వస్తాయేమో చూసుకోండి. మోదీని బండకేసి కొట్టేందుకు తెలంగాణలో ప్రజలు సిద్ధం. ఆయన సంసారం చక్కగా లేకే అతుకుల బొంతల పొత్తులు. అభివృద్ధిని అడ్డుకుంటే నగర బహిష్కరణ తప్పదు. C M Revanth. Double decker corridor ప్రారంభోత్సవంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న ముఖ్యమంత్రి. హైదరాబాద్ పదమూడు వేల అడుగుల ఎత్తులో రెండు వరుసల్లో అరుణాచల్లో సేలా టన్నెల్ ప్రారంభించిన మోదీ. ఈ బృహత్తర ప్రాజెక్ట్ పొడవు పన్నెండు కిలోమీటర్లు. ఏడాది అంతా చైనా సరిహద్దులకు బలగాలు, ఆయుధ సామాగ్రిని తరలించడానికి అవకాశం. మోదీ గ్యారంటీలకు ఈశాన్యమే రుజువు. కాంగ్రెస్ ఇరవై ఏళ్లలో చేయలేనిది ఐదేళ్లలో చేశాం. అరుణాచల్, అస్సోం పర్యటనలో ప్రధాని వ్యాఖ్యలు. ఆ విద్యుత్ కేంద్రాలు కాళేశ్వరం లాంటివే. యాదాద్రి, భద్రాద్రి థర్మల్ కేంద్రాల్లో ఉత్పత్తయ్యే విద్యుత్తుతో ప్రజలపై భారం. వీటిని వాడుకోవాలా వదిలేయాలా అనే దానిపై త్వరలో చర్చించి నిర్ణయం. బీఆర్ఎస్ తాత్కాలిక పార్టీ మాత్రమే. దశాబ్దాల పాటు పాలించిన పార్టీ కాంగ్రెస్. నలభై పాయింట్ ముప్పై మూడు లక్షల మందికి జీరో బిల్లులు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టాం. కొండలు గుట్టలకు రైతు బంధు ఇవ్వం. పంటలు పండించే రైతులకే ఇస్తాం. వేతనాల చెల్లింపులు అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలకు ప్రాధాన్యం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. హైదరాబాద్ కాళేశ్వరం బ్యారేజీలు ఎలా కట్టారు? భూ పరీక్షలకు డైమండ్ డ్రింక్లింగ్ చేశారా? ఏ అంశాల ఆధారంగా డిజైన్లను ఆమోదించారు? సర్టిఫికెట్లు జారీ చేసే ముందు క్వాలిటీ చూశారా? కాళేశ్వరం ఉద్యోగులపై ఎన్డీఎస్ఏ కమిటీ ప్రశ్నల వర్షం. జలసౌధ తలుపులు మూసి ఒక్కొక్కరికి ప్రశ్నలు. వానాకాలం లోపు రిపేరుకు తాత్కాలిక నివేదిక ఇవ్వండి. ఇరిగేషన్ అధికారుల వినతి. ఇద్దరు మాజీ ఈఎన్సీలు గైహాజరు. రాష్ట్రంలో ముగిసిన జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పర్యటన. కాళేశ్వరం ప్రాజెక్టును పరిశీలిస్తున్న ఎన్డీఎస్ఏ బృందం. హిమాచల్ సంక్షోభంలో మరో మలుపు. బీజేపీ పాలిత ఉత్తరాఖండ్కు పదకొండు మంది ఎమ్మెల్యేలు. వీరిలో అనర్హతకు గురైన ఆరుగురు కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు. కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో కూలుతుంది. కేంద్ర మంత్రి బిఎల్ వర్మ. తమిళ సినీ నిర్మాత జాఫర్ సాదిక్ అరెస్ట్. రెండు వేల కోట్ల డ్రగ్స్ స్మగ్ స్మగ్లింగ్ ఆరోపణలు. జాఫర్ డిఎంకే మాజీ నాయకుడు. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు ఉండేనా? పొత్తులుండవన్న మాయావతి. కూటముల్లో కలప కలవమనే చెప్పారు. బీఆర్ఎస్తో పొత్తుపై కాదు ప్రవీణ్. హైదరాబాద్ ఎన్డీఏలోకి టీడీపీ. ఏపీలో బీజేపీతో కుదిరిన పొత్తు. టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి పోటీ. రాష్ట్రం కోసం దేశం కోసమే కలిశాం. మూడు పార్టీల ఉమ్మడి ప్రకటన. ఈ నెల పదిహేడు లేదా పద్దెనిమిదిన కూటమి సభ. చిలుకూరిపేటలో ప్రచార భేటీ. హాజరు కానున్న ప్రధాని మోదీ. న్యూఢిల్లీ.
శనివారం ఢిల్లీలో అమిత్ షాతో బాబు. ఈసీలో కలకలం. ఎన్నికల కమిషనర్ అరు అరుణ్ గోయల్ అనూహ్య రాజీనామా. లోక్సభ ఎన్నికల ముంగిట సంచలనం. గత నెలలో మరో కమిషనర్ పదవి విరమణ. ఎన్నికల సంఘంలో మిగిలింది సీఈసీ ఒకరే. కొత్త కమిషనర్ల నియామకానికి సిద్ధం. గోయల్ రాజీనామాపై ప్రతిపక్షాల ధ్వజం. ఆయన నియామకము వివాదాస్పదమే. రెండు వేల ఇరవై రెండులో స్వచ్ఛంద పదవి విరమణ చేసిన మరుసటి రోజే కమిషనర్గా నియామకం. అప్పట్లో కేంద్రాన్ని తప్పుపట్టిన సుప్రీంకోర్టు. ఈ పరిణామం ఆందోళనకరం. కాంగ్రెస్. ఎన్నికల కమిషన్లో ఒక్కరే ఉన్నారు. టీఎంసీ. పద్నాలుగు నుంచి పదహారు తేదీల మధ్యన ఎన్నికల షెడ్యూల్ ప్రకటన. వచ్చే నెలాఖరులో ఏపీలో పోలింగ్. న్యూఢిల్లీ. అందోలులో వెయ్యేళ్ల నాటి అద్భుత శిల్పాలు. అవి తొమ్మిది నుంచి పదకొండు దశాబ్దాల మధ్య నాటివి. ఈమాని నాగిరెడ్డి. జోగిపేట. విశాఖకు మరో రెండు వందే భారత్ రైళ్లు. విశాఖ పూరి ఒకటి, సికింద్రాబాద్ విశాఖ మధ్య అదనంగా మరొకటి. విశాఖపట్నం. పూలే బీసీ గురుకులాల సంస్థ కార్యదర్శిగా సైదులు. హైదరాబాద్ సిటీ. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులుగా రామ్చందర్ జాటోద్ హుస్సేన్. న్యూఢిల్లీ. ఫిట్మెంట్పై ఆర్టీసీ ఉద్యోగ సంఘాల హర్షం. హైదరాబాద్. వరంగల్ వాసికి అమెరికా ప్రతిష్టాత్మక అవార్డు. అనిల్ బోయినపల్లికి స్మాల్ బిజినెస్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు. హైదరాబాద్. యాదగిరీశుడికి బ్రహ్మోత్సవాలు. సీఎం రేవంత్కు ఆహ్వానం. యాదగిరిగుట్ట. తెలంగాణ పోలీస్ శాఖలో నారీ శక్తి. రాష్ట్రంలో పెరుగుతున్న మహిళా ప్రాతినిధ్యం. నియామకాల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు. ప్రస్తుతం నాలుగు వేల ఏడు వందల మంది మహిళా సిబ్బంది. కొత్తగా శిక్షణ పొందుతున్న వారు విధుల్లో చేరితే పది వేలకు చేరనున్న సంఖ్య. హైదరాబాద్. అధికారుల నిర్లక్ష్యం. అల్లాడుతున్న వన్యప్రాణులు. కవ్వల్ అవ అభయారణ్యంలో కనిపించని నీటి జాడలు. వేసవిలో ముందస్తు చర్యలు చేపట్టని చేపట్టని అటవీ శాఖ. ఆదిలాబాద్. కవ్వల్ అభయారణ్యంలోని పాలవాగు బీట్ పరిధిలో నీటి నిల్వలు లేక ఖాళీగా కనిపిస్తున్న సాసర్పేట. యువతలో బీపీ, షుగర్. ముప్పై ఏళ్లు దాటిన వారిలో ముప్పు. రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మందికి బీపీ, పది లక్షల మందికి మధుమేహం. ఎన్ ఎన్సిడి పరీక్షల్లో విస్తుపోయే లెక్కలు. హైదరాబాద్. ఆందోళనకర స్థాయిలో పెరుగుతున్నాయి. ఐక్యరాజ్య సమితిలో అరకు కాఫీ. మహిళా దినోత్సవాన ప్రత్యేక చర్చ. గిరిజన మహిళ పాత్రలపై పాత్రపై అభినందనలు. భారత నారి శక్తి అద్భుతమని వక్తల కితాబు. ఐక్యరాజ్య సమితి. అక్కడ ఎన్నికలైతే మాకు గృహజ్యోతి ఆపేస్తారా? మేము కరెంటు బిల్లులు కట్టం. సీఎం రేవంత్ స్పందించాలి. పాలమూరులో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్. పాలన పరంగా ఉమ్మడి పాలమూరులో ప్రస్తుత వికారాబాద్లోని కొన్ని గ్రామాలు వారికి అమలు కాని గృహజ్యోతి. కులకచర్ల. ఢిల్లీ సంఘటన ప్రతి ఒక్కరిని కదిలించింది. ఓవైసీ. హైదరాబాద్. ఒకే మిషన్ రెండు రాకెట్లు. చంద్రయాన్ ఫోర్ కోసం తొలిసారి ఇస్రో ప్రయోగం. ఐదు మాడ్యూళ్లతో ఎల్వీఏ మూడు పిఎస్ఎల్వి నింగిలోకి. న్యూఢిల్లీ. జగన్ మళ్లీ వస్తే హోదా రాదు. ఇప్పటికే పాతికేళ్లు వెనుకబడ్డాం. ఎన్నికల్లో ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, అదంతా మాఫియాలతో సంపాదించినది. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల వ్యాఖ్యలు. విజయవాడ. కొమరవెల్లి మల్లన్నకు వైభవంగా పెద్ద పట్నం.
రాజంపేట నుంచి కిరణ్ కుమార్, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి, హిందూపూర్ నుంచి సత్యకుమార్, నర్సాపురం నుంచి సీటు రాగు రఘురామకే ఎంపీ అభ్యర్థులపై బీజేపీ కసరత్తు. అమరావతి. హైదరాబాదీ యువతికి సౌదీలో నరకం, పాకిస్తానీ భర్త చేతిలో చిత్రహింసలు, బంగ్లాదేశ్ బాలికతో మరో పెళ్లి, వేధింపులు. ఇంటి నుంచి తప్పించుకున్న హైదరాబాదీ భారత్కు పంపాలంటూ బాధితురాలి కుటుంబ విన్నపాలు. హైదరాబాద్ సిటీ. నిందితుడు రెహమాన్. ఎస్ఆర్ఎస్సీలో గల్లంత యువకుడి మృతి, మేనల్లుడిని కాపాడి కొడుకును కోల్పోయిన తండ్రి. మెండోరా. ఖమ్మం సూర్యాపేట జాతీయ రహదారిపై ప్రైవేట్ బస్సు బోల్తా, ముగ్గురికి తీవ్ర గాయాలు, స్వల్పంగా గాయపడ్డ మరో పది మంది. కూసుమంచి. అజ్ని ప్యాసింజర్ను పునరుద్ధరించరా, తీవ్ర ఇబ్బందుల్లో ప్రయాణికులు, పట్టించుకోని అధికారులు. కాజీపేట. స్పోర్ట్స్. యువహో జయహో ఇన్నింగ్స్ అరవై నాలుగు రన్స్తో భారత్ విజయం, నాలుగు ఒకటితో సిరీస్ కైవసం. అశ్విన్కు ఐదు వికెట్లు, ఆఖరి టెస్టులో ఇంగ్లాండ్ చిత్తు. ధర్మశాల. ప్లే ఆఫ్స్కు ముంబై, హర్మన్ ప్రీత్ మెరుపు దాడి, ఏడు వికెట్లతో గుజరాత్ చిత్తు. New Delhi. Mumbai versus Vidarbha Ranji final నేటి నుంచి, తుషారా హ్యాట్రిక్. టెస్టులు ఆడితే డబ్బే డబ్బు, మ్యాచ్ ఫీజుకు మూడు వందల శాతం ప్రోత్సాహకం, బీసీసీఐ సంచలన నిర్ణయం. న్యూఢిల్లీ. ఫెడ్ కప్లో సంగీత తేజకు పతకాలు. హైదరాబాద్. పోరాడుతున్న కివీస్. క్రైస్ట్ చర్చ్. బిజినెస్. వచ్చే ఐదేళ్లలో పది లక్షల ఉద్యోగాలు, చీఫ్ల తయారీ రంగంలో నియామకాల వెల్లడి, ఈ ఏడాదిలో యాభై వేల వరకు అవకాశాలు. న్యూఢిల్లీ. దేశంలో దేశంలో ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల స్టాక్ మార్కెట్ మదుపరులు, పదిహేడు పాయింట్ నాలుగు నాలుగు శాతం వాటాతో అగ్రస్థానంలో మహారాష్ట్ర, తొమ్మిదవ స్థానంలో ఆంధ్రప్రదేశ్. ఎన్ఎస్సి ముంబై. ఈ ఏడాది ఈ ఏడాది ఆఫీస్ స్పేస్కు భలే గిరాకీ, ఐదు పాయింట్ ఐదు కోట్ల చదరపు అడుగుల స్థలానికి డిమాండ్, ఫిక్కీ కోలియర్స్ నివేదిక వెల్లడి. న్యూఢిల్లీ. అరవై ఆరు వేల ఎగువకు బంగారం, మరో ఐదు వందల నలభై పెరుగుదలతో సరికొత్త రికార్డు గరిష్టానికి చేరిక. హైదరాబాద్. నేడు బీజేపీ రెండో జాబితా, ఢిల్లీకి కిషన్ రెడ్డి, నడ్డా, షాతో సమావేశం. హైదరాబాద్. కేసీఆర్ కుటుంబం విదేశాలకే, వాళ్ళు తెలంగాణను నాశనం చేశారు. బండి సంజయ్. కరీంనగర్ జిల్లా గంగాధరలో మాట్లాడుతున్న బండి సంజయ్ కుమార్. బీజేపీకి మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ రాజీనామా. న్యూఢిల్లీ. జాతీయ కిసాన్ కాంగ్రెస్ వైస్ చైర్మన్గా కోదండరెడ్డి. న్యూఢిల్లీ. సీఎంను కలిసిన కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థులు. హైదరాబాద్. మహబూబ్ నగర్ రాత మారుస్తా వంశీచంద్ రెడ్డి. హైదరాబాద్. అధికారం పోయాక కవితకు మహిళలు గుర్తొచ్చారా? ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. హైదరాబాద్.
సిపిఐకి ఒక ఎంపీ స్థానం ఇవ్వండి, కాంగ్రెస్కు విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే కూనంనేని హైదరాబాద్. రేవంత్ మరో ఏక్నాథ్ షిందే, లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ గూటికి బీఆర్ఎస్ హైదరాబాద్. ధరణి పెండింగ్ దరఖాస్తులు ఆన్లైన్లోకి, స్పెషల్ డ్రైవ్లో కొనసాగుతున్న క్షేత్రస్థాయి పరిశీలన. ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల దరఖాస్తుల పరిష్కారానికి డెస్క్ వర్క్ సిద్ధం. ఆర్డీఓలు, తహసీల్దార్లు లాగిన్లు రాగానే వర్క్ షురు. హైదరాబాద్. నమస్తే తెలంగాణ పత్రికపై కేసు, చంద్రబాబు రేవంత్ భేటీ అయ్యారంటూ తప్పుడు వార్తను ప్రచురించిందని ఆరోపణ. కాంగ్రెస్ ఎమ్మెల్సీ మహేష్ ఫిర్యాదుతో ఎఫ్ఐఆర్. హైదరాబాద్. కాలం కాదు కాంగ్రెస్ తెచ్చిన కరువు, నీళ్ళిచ్చే అవకాశమున్నా ఇవ్వట్లే. కేసీఆర్ మళ్లీ సీఎం అయ్యుంటే మూడు వేల హిటాచీలు తెచ్చింది. మేడిగడ్డ మరమ్మతులు చేపట్టారు చేపట్టేవారు. దేశం ధర్మం అని మాటలు తప్ప సంజయ్ చేసిందేమీ లేదు. కేటీఆర్ సిరిసిల్ల. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కుల గణన, వారి ఆర్థిక పరిస్థితిని ఎక్స్రే తీపి తీసి మ్యాపింగ్ చేస్తాం. దాని ఆధారంగా రిజర్వేషన్లపై ఉన్న యాభై శాతం పరిమితి తొలగింపు. రాహుల్ న్యూఢిల్లీ. పద్నాలుగు నుంచి గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ్, పదిహేనున రాష్ట్రపతి చేతుల మీదుగా కన్హా శాంతివనంలో ప్రారంభం. వన్ వంద దేశాల నుంచి మూడు వందలకు పైగా గురువుల రాక. కిషన్ రెడ్డి హైదరాబాద్ సిటీ. సమావేశంలో పాల్గొన్న చిన్న జీయర్ స్వామి, కిషన్ రెడ్డి తదితరులు. అధునాతన నైపుణ్య కేంద్రాలుగా ఐటీఐలు, రెండు వేల ఏడు వందల కోట్లతో వర్క్ షాప్ల నిర్మాణం. టాటా టెక్నాలజీస్తో ఎంఓయు, సంస్థ ప్రతినిధులతో సీఎం రేవంత్ భేటీ. హైదరాబాద్. సీఎంకు కృతజ్ఞతలు తెలుపుతున్న ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఉద్యోగులు. ఆర్టీసీ ఉద్యోగులకు ఇరవై ఒక శాతం ఫిట్మెంట్ జూన్ ఒకటి నుంచి అమలు. యాభై మూడు వేల డెబ్బై ఒక మందికి లబ్ధి. సంస్థపై ఏటా నాలుగు వందల పద్దెనిమిది పాయింట్ పదకొండు కోట్ల అదనపు భారం. ప్రభుత్వంలో విలీనం అంశాన్ని పరిశీలిస్తున్నాం. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్. ఈ దుస్థితికి మోదీ కాదు, మనమే కారణం. రామ మందిరాన్ని భారత ఆత్మగా చెప్పడం శోచనీయం. ప్రముఖ గాంధేయవాది హర్ష మందర్. రాష్ట్రపతి ప్రసంగంలోనూ రాజకీయ నాయకులను కీర్తించడమా? జస్టిస్ సుదర్శన్ రెడ్డి. పత్రికా స్వేచ్ఛలో ఆఫ్ఘనిస్తాన్ కన్నా మనం వెనుకంజలో ఉన్నాం. కె శ్రీనివాస్. పౌర హక్కుల సంఘం యాభై వసంతాల సభ. వివిధ అంశాలపై ప్రసంగించిన మేధావుల రచయితలు. ఫాసిజాన్ని ఓడిద్దాం, హక్కులపై పోరాడదామని పిలుపు. హైదరాబాద్ సిటీ. సిఎల్సి యాభై వసంతాల సభలో మాట్లాడుతున్న జస్టిస్ సుదర్శన్ రెడ్డి. మిగిలిన రెండు గ్యారంటీలకు శ్రీకారం. రేపు భద్రాద్రిలో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభం. పన్నెండున మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు సాయం. పరేడ్ గ్రౌండ్లో లక్ష మంది ఎస్హెచ్జి మహిళలతో ప్రభుత్వ సదస్సు. అక్కడే ప్రకటించనున్న సీఎం రేవంత్ రెడ్డి వడ్డీలేని రుణాలపైన ప్రకటన చేసే ఛాన్స్. సదస్సుకు ముందు కేబినెట్ భేటీ. మహిళలకు సాయం, వడ్డీ లేని రుణాలు, రైతు భరోసాలపై చర్చ. హైదరాబాద్. దొంగలతో పోలీసుల దోస్తీ. పాస్పోర్ట్ల కేసులో వరుసగా పోలీసు అధికారుల అరెస్టులు. పాస్పోర్ట్ వెరిఫికేషన్ ప్రక్రియపై ఉన్నతాధికారులు సీరియస్. హైదరాబాద్. తమిళ సినీ నిర్మాత జాఫర్ అరెస్ట్. రెండు వేల కోట్ల డ్రగ్స్ స్మగ్లింగ్ ఆరోపణలు. చెన్నై. రామేశ్వరం కేఫ్ నిందితుడి ఫోటోలు విడుదల. బెంగళూరు.
మోదీ గ్యారంటీకి ఈశాన్యమే సాక్షి. కజిరంగాలో మోదీ సఫారీ. అరుణాచల్, అస్సోం పర్యటనలో మోదీ. అరుణాచల్లో బృహత్తర సేలా టన్నెల్, యాభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టుల ప్రారంభం ఈటానగర్. పదమూడు వేల అడుగుల ఎత్తులో రెండు వరుసల్లో సేలా టన్నెల్. అణు పరీక్షల దిశగా ప్రపంచం. ఇప్పటికే సిద్ధంగా ఉన్న ఉత్తర కొరియా, పాక్, ఇండియా అదే వైపు ముంబై. హిమాచల్ సంక్షోభంలో మరో మలుపు రిషికేశ్. భారత్కు మాల్దీవుల మాజీ అధ్యక్షుడి క్షమాపణ మాలే. పద్నాలుగు పదహారు తేదీల మధ్య లోక్సభ ఎన్నికల షెడ్యూల్. మహారాష్ట్రలో ముప్పై సీట్లలో బీజేపీ పోటీ న్యూఢిల్లీ. చెక్ రిపబ్లిక్ దేశానికి చెందిన క్రిస్టీనా పిస్టోవా ఈ ఏడాదికి గాను ప్రపంచ సుందరి కిరీటాన్ని దక్కించుకున్నారు. ముంబైలో జరిగిన డెబ్బై ఒకటవ ప్రపంచ సుందరి పోటీల్లో ఆమె విజేతగా నిలిచారు. కాగా టాప్ టెన్లో భారతదేశం నుంచి సినీ శెట్టి చోటు సాధించారు. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.